దేవరా గురించి కొత్త అప్డేట్ ఏంటంటే, దేవరా ఎంతో ఎగ్జైట్మెంట్గా ఉంది. Pan India first time RRR తర్వాత ఎన్టీఆర్ అండ్ కొరటాల శివ కాంబోలో దేవరా సినిమా స్టార్ట్ అయింది విషయం మనకు తెలిసింది. ఫస్ట్ సాంగ్ కూడా అనిరుద్ గారి సాంగ్ దేవర ముందర నువ్వెంత అనే సాంగ్ చాలా వైరల్ అయింది. అంత స్థాయిలో కాకుండా, అంటే జైలర్ సినిమాలో ఇచ్చినంత సాంగ్ అంత వైరల్ కాకుండా ఎన్టీఆర్ రేంజ్ వరకు అయితే వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. సాంగ్లో లిరిక్స్ అయితే చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది. ఇంకోటి యాక్షన్ పార్ట్స్ అయితే దేవరలో ముఖ్యంగా మెయిన్ చెప్పుకోవాల్సింది action parts sir. Action parts వచ్చేసి దానికోసము ప్రత్యేకంగా అవెంజర్స్ మరియు అక్కడ ఫారెన్లో ఫారెన్ టెక్నీషియన్స్ పనిచేసిన స్టంట్ మాస్టర్ని తీసుకొచ్చి వర్క్ చేపిస్తున్నారు. మనం ఇంతకుముందు చూసినట్టయితే ఇది ఒక ట్యాంక్ నిండా బ్లడ్ తెప్పించారు. దేనికోసం? యాక్షన్ పార్ట్స్ కోసం. ఆ బ్లడ్ అనేది ఏంటంటే యాక్షన్ పార్ట్స్ కోసం యూజ్ అవ్వడానికి చేపించారు. ఇందులో మొత్తం యాక్షన్ పార్ట్స్ ఎక్కువ ఉంది. మళ్ళీ మెయిన్ విలన్ రోల్ వచ్చేసి సైఫ్ అలీ ఖాన్ గారు చేస్తున్నారు. ఆ విషయం కూడా మనకు తెలిసిందే. హీరోయిన్ జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్, ఎన్టీఆర్. ఇది ఒక సపరేట్ వరల్డ్ బిల్డింగ్ ఉంది. అంటే ఇప్పుడు ఒక మన ప్రజెంట్ ఉన్న సిటీస్ కాకుండా ఓల్డ్ స్టోరీలోనే ఒక సపరేట్ ఎర్ర సముద్రం దగ్గర ఒక ఏరియాలో ఒక దగ్గర జరుగుతున్న గొడవల గురించి, వాటి గురించి చెప్పడానికి ఈ సపరేట్ వరల్డ్ బిల్డింగ్ చేశారు.